నేపాల్లో ఏం జరుగుతోంది? అక్కడ అల్లర్లకు కారణాలేంటి? యువతలో అంత ఆగ్రహం ఎందుకు? నేపాల్లో జెన్జీ నిరసనలు ఉధృతంగా మారాయి. ఆ టైంలో జరిగిన కాల్పుల్లో దాదాపు పదమూడు మందికి పైగా యువత చనిపోయారు. ఈ అల్లర్లకు, కాల్పులకు వెనక ప్రస్తుతానికి కనిపిస్తున్న కారణం సోషల్ మీడియాపై నేపాల్ ప్రభుత్వం విధించిన ఆంక్షలు, నిషేధం మాత్రమే అని చెప్తున్నప్పటికీ అక్కడ ప్రభుత్వంపై, ప్రభుత్వ అవినీతిపై ఉన్న వ్యతిరేకతే కీలక కారణమని తెలుస్తోంది. ఈ అల్లర్లలో పదమూడు మందికి పైగా చనిపోతే దాదాపు నూట యాభై మంది గాయపడ్డారు. వాళ్ళందరినీ ఆసుపత్రులకు తరలించారు. ఇప్పుడు నేపాల్లో చాలా చోట్ల కర్ఫ్యూ అమలవుతోంది. అయినా నిరసనకారులు ఏమాత్రం వెనక్కు తగ్గడం లేదు. కాల్పులు జరుపుతున్నా నిరసనలు ఆపడం లేదు. జెన్జీ అంటే నైన్టీన్ నైన్టీ నుంచి టూ థౌజండ్ టెన్ మధ్య పుట్టిన వాళ్ళు, అంటే దాదాపు పదిహేనేళ్ల నుంచి ముప్పై ఐదేళ్ల వయసున్న యువత ఈ నిరసనకారుల్లో ప్రధానంగా ఉంది. మొదట కాఠ్మండూలోని సింహదర్బార్కి వేలాది మంది నిరసనకారులు చేరుకున్నారు. అక్కడి నుండి న్యూ బసవేశ్వర్లోని పార్లమెంట్ భవనం వైపు వెళ్లారు. పార్లమెంట్ భవనంలోకి ఎంటర్ అవ్వడానికి ట్రై చేసినప్పుడు సాయుధ బలగాలు రంగంలోకి దిగాయి. దీంతో రాష్ట్రపతి భవన్, శీతల్ నివాస్, నారాయణ్ దర్బార్ మ్యూజియం, ఇంకా ప్రాధ ప్రధాని నివాసం, పార్లమెంట్ హౌస్, ఇట్లా అనేక కీలక ప్రాంతాల్లో కర్ఫ్యూ విధించారు. కనిపిస్తే కాల్ చేస్తామనేలా సాయుధ బలగాలు అక్కడ తిరుగుతున్నాయి. అయినా నిరసనకారులు నిషేధాజ్ఞలు ఉల్లంఘిస్తూనే ఉన్నారు. కర్ఫ్యూ పొడిగింపు తర్వాత నేపాల్ సైన్యం రంగంలోకి దిగింది. నేపాల్లో గత వారంలో ఇరవై ఆరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిషేధించారు. వీటిని నిషేధించిన తర్వాతనే ఈ అల్లర్లు మొదలయ్యాయి. ఇట్లా నిషేధించిన వాటిలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లాంటివి ఉన్నాయి. ఈ సోషల్ మీడియా సంస్థలు నేపాల్ చట్టాలను అనుసరించడం లేదనేది ఆ ప్రభుత్వ కీలక ఆరోపణ. ఈ సంస్థలు ఆ దేశంలో స్థానికంగా కార్యాలయాలు తెరవాలని, గ్రీవెన్స్ అధికారులను నియమించాలని నేపాల్ ప్రభుత్వం ఆదేశించింది. దానికి కొంత గడువు కూడా ఇచ్చింది. కానీ టిక్ టాక్ లాంటి ఒకటి రెండు సంస్థలు తప్ప ఏ సోషల్ మీడియా సంస్థలు కూడా ఈ రూల్స్ ఫాలో కాలేదని తెలుస్తోంది. దీంతో వీటిని నేపాల్ ప్రభుత్వం బ్యాన్ చేసింది. ఇప్పుడు టిక్ టాక్ అందుబాటులో ఉండడంతో అందులో నిరసనల వీడియోలు వైరల్ అవుతున్నాయి. నేపాల్ ప్రజలు అనేక ప్రపంచ దేశాల్లో కనిపిస్తారు. ఉపాధి కోసం వెళ్ళిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు స్వదేశంలో ఉన్న వాళ్ళతో కనెక్ట్ అయి ఉండడానికి సోషల్ మీడియా యాప్లే ప్రధాన ఆధారం. ఇప్పుడు సోషల్ మీడియా యాప్లను అక్కడ నిషేధించిన తర్వాతే ఈ నిరసనలు మొదలయ్యాయి. కానీ ఈ నిరసనలకు ట్రిగ్గరింగ్ పాయింట్ సోషల్ మీడియాపై నిషేధం అనుకోవచ్చు. కానీ అంతకు ముందు నుంచే అక్కడి ప్రభుత్వంపై, ప్రభుత్వ అవినీతిపై తీవ్రమైన వ్యతిరేకత ఉంది. నేపాల్ రాజకీయ నాయకుల పిల్లలు విలాసవంతమైన జీవితం గడుపుతున్నారని, వాళ్ళకి వాళ్ళు మేలు చేసుకుంటున్నారని, అంతే తప్ప జనాన్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదనే ఆరోపణ ఉంది. నేపాల్ జనం ఎన్ని కష్టాలు పడుతున్నారో, ప్రభుత్వంలో పెద్దలు ఎలా సౌకర్యంగా బతుకుతున్నారో కొంతకాలంగా సోషల్ మీడియాలో పోస్టులు ఇట్లా కంపేర్ అవుతూ why viral అవుతున్నాయి. ఇప్పుడు సెప్టెంబర్ నాలుగున సోషల్ మీడియాపై ఆంక్షలు, నిషేధం తర్వాత ఈ అల్లర్లు మొదలయ్యాయి. ఇప్పుడు ఈ అల్లర్లు ఏ మలుపు తీసుకుంటాయో అనే ఆందోళన అక్కడి ప్రభుత్వంలో ఉంది. కాబట్టే సాయుధ బలగాలు రంగంలోకి దిగి అత్యంత కఠినంగా వ్యవహరిస్తున్నాయి.